కొండా నాగేశ్వరరావు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించుకున్నారు.
అందరికీ నమస్కారము. SIRI ETHARAM Bhaskar ఎర్రవరం. ముఖ్యంగా బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో సన్నిధానంలో మరి భక్తుల యొక్క కోలాహలం అయితే బాగా నడుస్తూ ఉంది.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెళ్ళవెల్లా కాపాడుతూ కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
ముఖ్యంగా సంక్రాంతి సెలవులు సంబంధించిన ఎక్కువగా వచ్చినాయి కాబట్టి ముఖ్యంగా చూస్తే ఆదివారము, సోమవారము, మంగళవారం కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది.
ఈ అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ.
మరి ఇక్కడ సన్నివేశాలను, విశేషాలను సంబంధించిన ముఖ్యంగా మనం ఒకసారి గమనిద్దాం. భక్తుల వివరాలను సంబంధించినటువంటి ఇక్కడ ఆలయ విభాగంలో ఎలా ఉంది, ఎలా పరిస్థితులు ఎలా ఉన్నాయని మనం ఒకసారి గమనిద్దాం.
వారి కుటుంబ సభ్యులు స్వామివారి
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ముఖ్యంగా భక్తులు వేలాదిగా వస్తా ఉన్నారు. ఈరోజు మంగళవారము స్వామి సన్నిధికి మాత్రం వేలాదిగా వస్తా ఉన్నారు. ఎందుకంటే మూడు రోజులు కూడా వరుసగా క్రమంగా ముఖ్యంగా చూసినట్టయితే సంక్రాంతి సెలవుల సందర్భంగా భక్తులు వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు. ముఖ్యంగా ఆదివారం, సోమవారం ఇసుకేస్తరాలని భక్తజన సమూహం అయితే వచ్చింది.
సోయముక్తుకు వారు వారి కుటుంబ సభ్యులు ఆ అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ. చిల్లకల్లి వాసులు నాయిని సత్య అశోకు గౌతమ్ వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి వంద రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెల్లవెల్ల కాపాడుతూ కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ. ఆ అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ. ఇక్కడ దేవస్థాన కమిటీ భక్తులకి అన్ని కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఎడవండి వాసువులు బత్తిని వెంకన్న గారు, జయ నరసింహ, అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ. అంబేద్కర్ నగర్ వాసువులు బాలే బాలేనే నరేష్ గారు, దీపక్
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. భక్తులు వేలాదిగా వస్తా ఉన్నారు. స్వామి సన్నిధానంలో భక్తుల కోలాహలం చాలా రద్దీగా కనిపిస్తా ఉంది.
వారు వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణం కోసము ఐదు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించుకున్నారు. వారిని వారి మహా అన్నదానానికి వంద రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెళ్ళవెల్లా కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాత సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ.
సుటుమారి వాస్తవ్యులు ఏమల ఉపేంద్ర గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట వంద రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెల్లవెల్ల కాపాడు కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాతకు సుఖీభవ సుఖీ. చెప్పండి. అవి అతిథి ఆ జయ సూర్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామి వారికి స్వామివారికి అన్నదానానికి వంద కేజీల బియ్యం సమర్పించి ఏర్పాటు చేయడం జరిగింది. టాయిలెట్లు కానీ స్నానాల గదులు కానీ ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే అన్నదానం కూడా ఇక్కడ జరుగుతున్నది కాబట్టి భక్తులందరూ కూడా అన్నప్రసాదంలో పాల్గొని పాల్గొనాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. మీరు ఇక్కడ ఎవరికి రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా స్వామివారి భక్తితో మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే స్వామివారికి అన్నదానానికి కానీ గుడి నిర్మాణం కానీ మీరు వచ్చి మైక్ పాయింట్ కాడికి వచ్చి మీరు వాస్తవులు లంకా వెంకట నరసింహారెడ్డి గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామి వారి గుడి నిర్మాణం కోసము ఐదు వందల ఒక్క రూపాయి కాని భక్తులకి మనవి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. గుట్ట కింద గుట్టకు ఎదురుగా టెంట్ కింద అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి భక్తులు అందరూ కుటుంబ సభ్యులు స్వామి వారికి గుడి నిర్మాణం కోసము పదకొండు వందల పదహారు రూపాయలు కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు బాలా ఉగ్ర నరసింహ స్వామి వారు చల్లగా కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. హైదరాబాద్ వాస్తవులు బాల నరసింహ గారు బాగ్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు చల్లగా కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. ఆ అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. కాసారిగూడెం వాస్తవులు తోట లింగయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి వంద రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. స్వామివారి వెళ్ళవెళ్ళ కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. ఎల్లటూరు వాస్తవులు గుండా నరసిరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి, వారి ధర్మపత్ని మంగమ్మ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి స్వామివారి మహా అన్నదానానికి నూట పదహారు రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెళ్ళవెళ్ళ కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాత సుఖీభవ సుఖీభవ.
పాలవాయి వాసులు
ఇంటికి ఎదురకపోతే ఎవరిని లోపల పోనీయరు.
ఏదైనా కానీ
మీరు లైన్లో రాండి, వాళ్ళు తిడుతుంటే మీరు అట్లే వస్తారు.
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు, భక్తుల యొక్క రద్దీ బాగా కొనసాగుతూ ఉంది. ఈరోజు మంగళవారము.
మీరు అటు వెళ్ళండి.
అన్నా చెప్పినా వాళ్ళు చూడు మళ్ళీ వస్తారు.
సార్ రాకూడదు నాన్న, చెప్తే అర్థం చేసుకోరు.
మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు వస్తుంటారు సార్ అంటే సార్ సార్ అంటారు.
ఏం లేదు, మీరు వచ్చారని కాదు, ఒక మనిషి చూస్తే ఇంకా పది మంది వస్తారు.
మీరు ఎట్లా పంపిస్తారు అసలు?
ఆ
అడిగి లోపలికి ఎవరిని పంపించొద్దు, లీడంగా వచ్చిన వాళ్ళని.
బుజ్జి ముందు వాళ్ళు ముందు వెళ్ళుదాని, వాళ్ళు వెళ్ళి వచ్చినాక మీరు రండి సార్.
సార్ సార్ మీరు రావాలి. అమ్మా సైదులు అక్కడ ఎవరు ఎక్కువసేపు ఎవరు నిలబడివ్వద్దు, అట్లా చూసి ముందుకు రానివ్వు. అక్కడ చెప్పు స్వామి ఏ మూలలో ఉన్నాడో కూడా చెప్పు కాస్త.
పొడమిటే వెళ్ళండి, పొడమిటే పని
అమ్మా ఎవరు లోపలికి వెళ్ళింది?
అందుకోసం వచ్చి
రావాలి అమ్మా. క్యూ తప్పియకు నాన్న, క్యూ తప్పిస్తే ఇబ్బంది. క్యూ క్యూలో ఎలా
అమ్ములు అల్లై ఒక మూడు నాలుగు ఏంది వాళ్ళ దర్శనం అయిందా? దర్శనం అయితే మీరు ఎదురులేండి అమ్మా కొద్దిగా. వాళ్ళు
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులైతే చేరుకుంటున్నారు.
గుమ్మానికి
సభ్యులు
కట్టే బిల్లుగా కట్టే.
ఎవరికి ఇటు చూడండి, పక్క చూడండి.
వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించుకున్నారు.
అమ్మా రావాలి రావాలి.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెళ్ళవెళ్ళ కాపాడుతూ కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ, అన్నదాతకు సుఖీభవ సుఖీభవ.
అది పట్టుకోమాకండి అమ్మా, పడిపోతారు.
జీ చూడు
రెండు లైన్గా రావద్దు.
సెలవని అమ్మా, సెలవని సెలవా?
కోసము ఐదు వందల పదహారు రూపాయలు కానుక సమర్పించుకున్నారు.
ఈ బుచ్చి గారు
వారిని వారి కుటుంబాన్ని బాలావుతల స్వామివారి చల్లగా కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ నరసింహ.
ఇట్లా తీయండి. అందుకనే మీరు ఆ చివరి పోయి చూస్తారని ఇది పెట్టింది. లేకపోతే దాన్ని వచ్చి దేనికి పెట్టారనుకుంటారు?
ఇక్కడ నిలబడొద్దండి.
ఒక్కొక్కరు మంచిగా చూడటానికి మంచిగా చూడు. అటు చూడు, అటు చూడండి, అటు చూడండి, ఇటు పక్క చూడండి.
స్వామివారి మహా అన్నదానానికి రెండు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళ కాపాడ కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ.
మా వెనకాల
గంపలు కూడా
ఈరోజు మంగళవారము స్వామి సన్నిధికి మాత్రం వేలాది వస్తూ ఉన్నారు భక్తులు. చూడొచ్చు మనం స్వామి ఆలయ భాగంలో ఉన్నాం మనం.
చూడండి, ఆ నామాన్ని చూసి నామం పక్కన చూడండి, దక్షిణ కనపడతాడు.
స్వామి దర్శనానికి చూడొచ్చు మనం. వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి వస్తూ ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి
స్వామివారు ఎల్లవేళ కాపాడాలని కోరుతూ
స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు.
జరగాలి జరగాలి.
అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ.
ఎంతో దూరం నుంచి వచ్చారు, చక్కగా స్వామిని చూడాలన్నది మా బాధ.
గంపలు కూడా వాసులు పుట్టినప్పుడు చిన్న వెంకటరామయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి అంగడాల బుచ్చయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెల్లవెల్ల కాపాడు కాపాడాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ.
సైదులు అట్టాలి.
కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెల్లవెల్ల కాపాడుతూ
రాని రాని.
నడాలి తల్లి, ఇక్కడ నిలబడద్దమ్మా, నడాల.
కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. అన్నదాతకు సుఖీభవ, సుఖీభవ.
చూడండి ఆ నామాన్ని దక్షిణ వైపు చూడండి.
కాశీ గారి వాసులు కరిపల్లి సాయిల్ గారు వారి కుటుంబ సభ్యులు
రావాలన్నా రావాలి, అక్కడ నిల.
ఇయ్యాలా?
అన్ని కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగినది.
ఇది తులసి మాల కావాలా, పువ్వులు కావాలా, రెండు కావాలా?
మీరు పార్కింగ్ కూడా ఉచితమే, స్వామివారి దర్శనం ఉచితమే.
తాకే పడుకో.